నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ గణపతి మహాగౌరి ఉపాసకులు dintakurthi murali krishna గారు. నమస్కారం సార్.
నమస్తే హరి ఓం శివ.
సార్, మీరు లా ఆఫ్ అట్రాక్షన్ కూడా మనకి చెప్తూ ఉంటారు కాబట్టి, అయితే ముఖ్యంగా సార్ అన్ని బాగున్నా కానీ ఒక్కొక్కసారి చాలా డిప్రెస్డ్గా ఉంటాం, ఏ పని చేయబుద్ధి అవుతూ ఉండదు. అలాంటిది ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లైఫ్లో, అసలు ఇంకెటూ దిక్కు తోచట్లేదు, ఒక మంత్రజపం చేసే బుద్ధి కలగట్లేదు, కానీ దేవుడి నుంచి ప్రొటెక్షన్ కావాలి మనకి అని అనుకునే వాళ్ళకి ఇప్పుడు మంత్రజపం చేయాలన్నా ఒక దీక్షగా చేయాలి, ఆ టైం కలిసి రావాలి, దేవుడి మీదకి ధ్యాస వెళ్ళాలి అని అంటే.
ఎస్
సో ఫస్ట్ మెల్లిగా మేము ఏదన్నా స్టార్ట్ చేసుకుంటాము, మా లైఫ్కి ఒక అర్థం వచ్చేలాగా చేయండి, ఇంకా అయిపోయింది, ఇంకా రేపు అనేది ఏంటో నాకు నా చేతుల్లో లేదు అని అనుకునే వాళ్ళకి ఏదన్నా ఒక మంచి లా ఆఫ్ అట్రాక్షన్ది స్విచ్ వర్డ్ చెప్పండి సార్.
ఎస్ తప్పకుండా. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ అంటేనే ఒక చాలా అద్భుతమైన సబ్జెక్ట్ అంట నేను. ఇప్పుడు మనం జ్యోతిష్యం గురించి మాట్లాడుకుంటాం, వాస్తు గురించి మాట్లాడుకుంటాం, లేకపోతే ఇంకేదైనా ఆధ్యాత్మికం గురించి మాట్లాడుకుంటాం, ఏది మన చేతుల్లో లేని వాటి గురించి మాట్లాడుకుంటాం. బట్ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? మనకి మనమే గురువు. ఓకే, అంటే సబ్జెక్ట్ని కరెక్ట్గా అర్థం చేసుకొని ఫాలో అయితే సక్సెస్ మన సొంతం. ఎంత అద్భుతమైన సబ్జెక్ట్ అంటే కొంతమందికి లైఫ్లో ఆ రొటీన్ లైఫ్ చికాకు పుట్టుద్దో, లేకపోతే అసలు అన్ని విపరీతమైన కష్టాల వల్ల ఏదైనా కానీ ఒక విరక్తి అనేది వచ్చేస్తుంది. ఓకే, అటువంటి వాళ్ళకి నేను చెప్పే ఒక స్విచ్ బోర్డ్ని ఉదయం మీరు లేవగలిగితే సూర్యోదయానికి ముందు, ఓకే, బ్రహ్మ ముహూర్తం అంటాం దాన్ని, సూర్యోదయానికి 2 గడియల ముందు, 48 minutes before, ఒక 15 నిమిషాల పాటు 10 to 15 minutes దీన్ని కనుక సాధన చేయగలిగితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. Okay, golden sunrise.
Golden sunrise
Golden sunrise అంటే గోల్డెన్ సన్ రైజ్ ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు రిపీటెడ్గా చాంట్ చేసేటప్పుడు, అంటే ధ్యానంలో ఉండి చాంట్ చేసేటప్పుడు మీరు ఎటువంటి భావంలో ఉండాలంటే ఇప్పటి వరకు ఉన్న కష్టాలు పూర్తిగా తొలగిపోయినట్లుగా, ఓకే, ఒక అద్భుతమైన సూర్యోదయం మన లైఫ్లోకి వస్తుంది అన్నట్లుగా ఆ భావంతో.
హోప్ ఉంచుకొని.
ఎస్ ఎస్ ఓకే, మీకు the golden sun switch word మీకు రైమింగ్స్తో అంటే చాంటింగ్ లాగా ఉండే యూట్యూబ్లో కూడా మీకు దొరుకుతాయి. ఓకే, అది ప్లే చేస్తూ కూడా మీరు, అంటే కొంతమంది చదవడం రాని వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళు ఈ గోల్డెన్ సన్ రైజ్ అనే స్విచ్ వర్డ్ని దాన్ని ప్లే చేసుకుంటూ మీరు చక్కగా ధ్యానం చేసుకోండి. ఓకే, ఇంకా కొంతమందికి ఏంటంటే ఒకేసారి ధ్యానంలోకి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు దాన్ని రిపీటెడ్గా రాయటం, గోల్డెన్ సన్ రైజ్ అనే ఒక స్విచ్ వర్డ్ని minimum 55 times, maximum unlimited. Okay, మీరు ఎంతవరకు రాయగలుగుతారో అంతవరకు రాసుకుంటూ, రాసేటప్పుడు మీ యొక్క మైండ్ పవర్ మొత్తం కూడా ఓకే మీ యొక్క అఫర్మేషన్ మీద కేంద్రీకృతం అవ్వాలి. ఓకే, ఇక్కడ చెప్పింది ఊరికే గుడ్డిగా చేయడం ఒకటే కాదు, గుడ్డిగా చేసే దాంట్లో లాజిక్ అర్థం చేసుకోండి. ఓకే, ఎప్పుడైతే మీ మైండ్ పవర్ యాక్టివేట్ అవుద్దో అప్పుడు మీకు ఈ విశ్వం నుంచి రావాల్సిన ప్రతిదీ కూడా వస్తుందని చెప్పి లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ చెప్తుంది. ఓకే, ఇది అంటే ఎంత ఈజీ సబ్జెక్టో, మనకి మనమే గురువుగా చేసుకునే సబ్జెక్టో, ఎంత అద్భుతమైన సబ్జెక్టో మీరు ఒక్కొక్కటి సాధన చేస్తుంటే మీకు అర్థమవుతుంది. గోల్డెన్ సన్ రైజ్ అనే స్విచ్ వర్డ్ని మీరు వింటూ మీరు ధ్యానంలో ఉండి దా యొక్క అఫర్మేషన్ని విజువలైజ్ చేసుకుంటే ఒక అద్భుతమైన ఫలితం ఏర్పడుద్ది. అలాగే మరి మనకి డివైన్ ప్రొటెక్షన్ అనేది మనకు కావాలి. ఓకే, అంటే జనరల్గా ఏంటంటే ఇప్పటికీ ఆల్రెడీ బిజీ పోయి ఉన్నారు లైఫ్లో. ఒక గోల్డెన్ సన్ రైజ్ అనే ఒక స్విచ్ వర్డ్తో మీకు ఒక కొత్త హోప్ క్రియేట్ అవుతుంది. దాంతోపాటుగా divine light shield on, divine light shield on అనే ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు చాంటింగ్ చేయడం ద్వారా మీకు ఒక డివైన్ ప్రొటెక్షన్ ఏర్పడుతుంది. ఓకే, దీన్ని కూడా మీరు కంటిన్యూస్గా ఒక 10 to 15 minutes కంటిన్యూగా చాంటింగ్ చేయడం ద్వారా ఒక డివైన్ ప్రొటెక్షన్ మీకు ఏర్పడుతుంది.
ఓకే.
ఇక్కడ ఈ సబ్జెక్ట్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ప్రతిదీ మనం అనుభవిస్తున్నట్లుగా, మనకి జరుగుతున్నట్లుగా మనం భావన చేయాలి ఒకటి. రెండోది, అసలు ఎటువంటి సంశయము ఉండకూడదు. ఓకే, ఇలా చేస్తే అవుద్దా అనే మీకు ఆ మనసులో డౌట్ వస్తే ఇంకా అక్కడ ఆ సబ్జెక్ట్ అయిపోయినట్టే. అంటే ఎంత అద్భుతంగా మీరు నమ్మి చేస్తారో అంత అద్భుతంగా మీ లైఫ్ తీర్చిదిద్దబడుతుంది. దీంట్లో గొప్పతనం అంటూ చెప్పా కదా నేను, ఇక్కడ దీంట్లో గురువు యొక్క గొప్పతనం ఏమీ లేదు, సాధకుడే గురువు. ఓకే, తన మైండ్ని తనకి తనలో ఉన్న గురువు ఏ విధంగా చెప్తే ఆ మైండ్ ఎలా వింటే ఆ సాధన అనేది కరెక్ట్గా జరిగితే ఫలితం అనేది కూడా అద్భుతంగా ఉంటుంది అనమాట.
రైట్. సో ఏ మంత్రం చదువుకోలేము, ఏం చేయలేము అన్న వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ ని కనుక మార్నింగ్ ఈవినింగ్ చేసుకున్నట్టయితే డెఫినెట్ గా ఆ చేంజ్ అనేది త్వరగా వస్తుంది.
ఎస్ ఎస్
బట్ కంప్లీట్ గా ఆ వర్డ్ ని ఒక హోప్ తో చెయ్యాలి అని అంటారు.
ఎగ్జాక్ట్లీ అంటే అసలు ఎటువంటి సంశయం పెట్టుకోవద్దు.
రైట్.
ఓకే, ఈ స్విచ్ వర్డ్ మనం దేనికి ఉపయోగిస్తున్నాం? ఒక లైఫ్లో అన్ని కష్టాలే ఉన్నాయి. ఓకే, రియల్గా అంటే గోల్డెన్ సన్ రైజ్ అంటే ఏంటి? ఒక కొత్త ఒక అద్భుతమైన మనకి ఒక సూర్యోదయం, మన జీవితంలో కొత్త వెలుగులతో మనకు ఒక సూర్యోదయం కావాలి అనుకున్నప్పుడు రియల్గా ఎలా ఫీల్ అవుతామో అదే ఫీల్తో ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు చాంటింగ్ చేయండి. ఓకే, చాంటింగ్ చేసి దాంతోపాటుగా డివైన్ లైట్ షీల్డ్ ఆన్ అనే ఒక స్విచ్ వర్డ్ని చేయడం ద్వారా కూడా మీకు డివైన్ ప్రొటెక్షన్ ఏర్పడుతుంది. ఓకే, ఈ రెండు స్విచ్ వర్డ్లు సైమల్టేనియస్గా చేయడం ద్వారా అండ్ మీకు ఉన్న ఆ నైరాస్యము, ఓకే, ఆ బాధలు, ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఇవన్నీ కూడా తొలగిపోయి, ఓకే, మీకు ఒక అద్భుతమైన ప్రొటెక్షన్ ఏర్పడుద్ది. చేసేటప్పుడు అసలు ఎటువంటి సంశయం పెట్టుకోవద్దు. ఓకే, ఇది అవుద్దా అని కానీ, లేకపోతే ఏంటి ఇన్నిసార్లు చేయాలి అన్నిసార్లు చేయాలని ఆ కౌంటింగ్ మర్చిపోండి. ఓకే, మనం ఒక 5 to 10 minutes పెట్టుకున్నారు, 5 to 10 minutes చక్కగా చేయండి. 10 to 15 minutes పెట్టి 10 to 15 minutes చక్కగా చేయండి, అంతవరకే. అంతేగాని ఇన్నిసార్లు చెప్పారు ఇన్నిసార్లు చేయాలి, లేకపోతే ఇది ఎక్కువ చేస్తే ఎక్కువ అయిపోద్ది అని ఉండదు, ఏముండదు, తక్కువ చేస్తే తక్కువ వద్దని ఏముండదు. మన మైండ్ పవర్ ఎంత త్వరగా యాక్టివేట్ అయితే మనం విశ్వం నుంచి అంత అద్భుతంగా మన యొక్క రిజల్ట్స్ మనం తెచ్చుకోగలుగుతాం.
Right sir. So thank you sir, thank you so much.
నమస్తే అమ్మ. హరి ఓం శివం.